Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నంలో అయితే ఉన్నామండి. సో బ్యాక్గ్రౌండ్ అయితే చూస్తున్నారు కదా, మూడేళ్ల క్రితం సేమ్ బ్యాక్గ్రౌండ్లో అయితే మనం Apache R R three టెన్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఇప్పుడు కూడా సేమ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లాస్ట్లో లాంచ్ అయినటువంటి, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వేరియంట్ అనుకోండి, ఓబీడీ టూ కంప్లైంట్ ఇంజిన్ కలిగినటువంటి ఈ ట్వంటీ పెట్రోల్ కంపాటబిలిటీ కలిగినటువంటి Apache R R three ten కొత్త Updates అయితే అయితే వచ్చిందండి. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో లాంచ్ అయినటువంటి Apache R R three టెన్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈరోజు చెప్పేస్తాను అనమాట. ఈ బండికి సంబంధించినటువంటి ఆన్ రోడ్ ప్రైస్ ఏంటి, దీంట్లో ఎన్ని వేరియంట్స్ ఉంటాయి, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ గురించి అయితే వీడియో చూసేయండి. వీడియోకి లైక్ చేయని వారంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి. సో ఈ బండి అయితే మనం విశాఖపట్నం సిరిపురంలో ఉన్నటువంటి ఆలివ్ టీవీఎస్లో అయితే తీసుకొని రావడం జరిగింది. టెస్టెడ్ వెహికల్ అండి ఇది. సో ఇదైతే మనకి dynamic pro kit అయితే వచ్చిందనమాట. dynamic pro kit అనేది ఒక కిట్ ఉంటుంది, డైనమిక్ కిట్ అనేది ఒక కిట్ ఉంటుంది. అలాగే నార్మల్ కలర్లో టూ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకొక వేరియంట్ అయితే ఉంటుంది. టోటల్ ఫైవ్ వేరియంట్స్ అయితే ఈ వెహికల్ అవైలబుల్ ఉంటుంది. సో ఈ వెహికల్ సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చూసేద్దాం రండి. Apache R R three ten dynamic pro కిట్తో వచ్చినటువంటి బండి ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఒకసారి చూసేద్దామండి. సో ఇక్కడ విండ్షీల్డ్ అయితే చూసారు కదండి, విండ్ బ్లాస్ట్ ఏదైతే ఉందో దాన్ని తట్టుకోవడానికి ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. విండ్షీల్డ్ అయితే కాస్త పై వరకు అయితే ఇచ్చారు, చాలా బాగుంది. రైడ్ చేసేటప్పుడు కూడా మనకి విండ్ బ్లాస్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే మనం ఆ ట్రాక్ మీద కూడా నడిపించుకోవడానికి డిజైన్ చేయబడినటువంటి బండి కదా ఇది. అంటే బోత్ ట్రాక్ కమ్ అర్బన్ పర్పస్లో అయితే ఈ వెహికల్ మనకి డిజైన్ చేయబడింది అనమాట. ఇక్కడైతే మనకి నెంబర్ ప్లేట్ అయితే వస్తుందండి. ఓఆర్వీఎమ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకి ఇక్కడే వస్తాయి అనమాట. ఈ డూమ్ ఏదైతే ఉందో, సో ఈ ఫేరింగ్ ఏదైతే ఉందో ఫేరింగ్ మీద ఓఆర్వీఎమ్స్ అయితే వస్తాయి. ఇది మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే వేసిస్తారు. ఈ బండికి అయితే ఓఆర్వీఎమ్స్ నేను తీసుకొని రాలేదు. దాని తర్వాత అయితే ఇక హెడ్ లైట్ విషయానికి వచ్చేటప్పటికి దీని లోపల హెడ్ లైట్ అయితే చూడండి. సో ఇక్కడైతే మనకి డిఆర్ఎల్స్ అయితే చూసారు కదండి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఆ ప్రొజెక్టర్ లైట్స్ అయితే చూడండి ఒకసారి. ఇటువైపు మనకి బై ప్రొజెక్టర్ లైట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో హెడ్ లైట్కి ఆ స్విచ్ అయితే ఒకసారి చూడండి. So head light, high beam, low beam, passing అంతా కూడా ఒకే స్విచ్లో అయితే ఇంటిగ్రేట్ అయినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. నాకు దాని తర్వాత అయితే ఇక్కడ ఈ డిజైన్ ఇచ్చారు కదండి, ఇదైతే నాకు ఎందుకు అంత అనిపించదు. సో ఫ్రంట్ అపీరెన్స్ ఎంతమందికి నచ్చింది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. దాని తర్వాత ఇక సైడ్ ఫేరింగ్ వచ్చేటప్పటికి ఇక్కడైతే మనకి వింగ్లెట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎవరైతే ట్రాక్ మీద బైక్ని రన్ చేస్తారో వాళ్ళకైతే ఫ్రంట్ ప్రొఫైల్ ఏదైతే ఉందో అది పైకి లేచిపోకుండా ఉండేలా ఈ వింగ్లెట్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఇది మనకి కాస్త బిల్డ్ క్వాలిటీ ఎక్కువ ఇచ్చింటే బాగుందని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది జస్ట్ ఒక క్రాష్ గార్డ్ లాగా కూడా ఉపయోగపడాలి. బండి పడినా సరే చేసినా సరే ఈ ఫేరింగ్ ఏం డ్యామేజ్ అవ్వకుండా ఇవైతే ఉపయోగపడితే బాగుంది అనుకుంటున్నాను. ఇదేదో జస్ట్ ప్లాస్టిక్ ఫిట్టింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే చూసారు కదండి, ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయన్నమాట ఇండికేటర్స్. సో ఇండికేటర్స్ అయితే మనకి దీంట్లో లోపల హజార్డ్ ఫీచర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఫ్రంట్ ప్రొఫైల్ విషయానికి వచ్చేటప్పటికి ఇదైతే మనకి నాకు చాలా బాగా నచ్చిందనమాట ఈ క్వాలిటీ. ఇదైతే మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే యూస్ చేశారు. సో దాని తర్వాత అయితే సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి యూఎస్డి ఫోక్స్ అయితే వచ్చినాయండి. సో దీంట్లో లోపల అయితే మనకి అడ్జస్టబుల్ ఫ్రంట్ సస్పెన్షన్ రాదు, కానీ దీంట్లో లోపల డైనమిక్ కిట్ అని ఇంకో కిట్ ఉంటుంది, దాంట్లో లోపల ఫ్రంట్ సస్పెన్షన్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక వీల్స్ విషయానికి వచ్చేటప్పటికి దీని లోపల ఫ్రంట్ సైడ్ అయితే మనకి సెవెంటీన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయండి. అది కూడా మనకి రెడ్ కలర్ వీల్స్ అయితే ఇచ్చారు, చూసారు కదా. సో ఇక్కడైతే మనకి one ten by seventy radial Michelin నుంచి అయితే ఆ ట్యూబ్లెస్ టైర్ అయితే ఆఫర్ చేశారు. మిచిలిన్ రోడ్ గ్రిప్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే మిచిలిన్ టైర్ ట్రై చేస్తే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి రోడ్ గ్రిప్ ఏ విధంగా ఉంటుందండి. ఇంకా దీంట్లో లోపల అయితే మనకి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే వస్తుందండి. సో కార్నరింగ్ ఏబిఎస్ కూడా వస్తుందన్నమాట. కార్నరింగ్ ఏబిఎస్ అంటే మనం కార్నర్ కొట్టేటప్పుడు కూడా దానికి తగ్గట్టు అయితే ఏబిఎస్ పర్ఫామ్ చేస్తుంది. అలాగే బైబ్రీ నుంచి అయితే మనకి రేడియల్లీ మౌంటెడ్ క్యాలిపర్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. రేడియల్ మౌంటెడ్ క్యాలిపర్ దీనికి ఫోర్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారండి. అటు రెండు ఇటు రెండు ఫోర్ పిస్టన్స్ అయితే ఉంటాయి మనకి. Three hundred mm disc brake అయితే వచ్చిందండి. పెటల్ డిస్క్ అయితే దీని లోపల ఆఫర్ చేయడం జరిగింది. హీట్ డిస్ట్రిబ్యూషన్ చాలా బాగుంటుంది. సో సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే ఫుల్ ఫేరింగ్ అయితే వచ్చింది, చూసారు కదండి ఈ బండికి. సో ఫేరింగ్ మీద మనకి మొత్తం గ్రాఫిక్స్ అయితే వచ్చినాయి అనమాట. సో ఈ గ్రాఫిక్స్ డైనమిక్ ప్రో కిట్లో అయితే వస్తాయి మనకి. డైనమిక్ కిట్లో కూడా ఈ గ్రాఫిక్స్ అయితే వస్తాయి. కాకపోతే డైనమిక్ ప్రో కిట్లో కొన్ని ఫీచర్స్ అయితే మనకి తగ్గుతాయి అనమాట. అవేంటనేది చెప్తాను. సో ఈ గ్రాఫిక్స్ అయితే రేసింగ్ రెప్లికా గ్రాఫిక్స్ అయితే వచ్చాయి. దీంట్లో లోపల నార్మల్ రెడ్ కలర్ అలాగే బాంబర్ గ్రే కలర్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఈ రెడ్ కలర్ అయితే వస్తుందండి. రెడ్ కలర్లో మనకి గ్రాఫిక్స్ అయితే ఒకసారి చెక్ చేయండి అది. దాని తర్వాత అయితే కంప్లీట్ ఏరోడైనమికల్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఈ ఫేరింగ్ లోపల మనకి విండ్ అయితే మాత్రం చాలా ఈజీగా పాస్ అవుతుంది కాబట్టి మీరు ట్రాక్ మీద ఈజీగా అయితే దీన్ని నడిపించుకోవచ్చు. దాని తర్వాత ఈ ఫ్రంట్ ఫేరింగ్ అనేది సెపరేట్ హ్యాండిల్ బార్తో సెపరేట్ అయ్యి అయితే ఉంటుందండి. ఇక ఇంజిన్ విషయానికి వచ్చేటప్పటికి దీని లోపల అయితే త్రీ ట్వెల్వ్ సీసీ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. రివర్స్ ఇంక్లైన్డ్ ఇంజిన్ అయితే ఉంటుంది. సో మీకైతే ఫ్రంట్ నుంచి అయితే రాదనమాట ఎగ్జాస్ట్. సో ఇంజిన్కి బ్యాక్ సైడ్ నుంచి అయితే ఎగ్జాస్ట్ స్టార్ట్ అయింది చూసారు కదా. సో దీనివల్ల ఏంటంటే ఇదిగోండి స్వింగ్ ఆర్మ్ ఏదైతే ఉందో ఈ స్వింగ్ ఆర్మ్ అనేది కాస్త వెడల్పుగా సాగైతే ఉంటుంది. మీకు ట్రాక్ మీద నడిపించేటప్పుడు అయితే బాగుంటుంది. బట్ ఎగ్జాస్ట్ ఏదైతే ఉందో రివర్స్లో అయితే వచ్చింది. అంటే రివర్స్ అంటే ఫ్రంట్ నుంచి ఎగ్జాస్ట్ వచ్చింది అనుకోండి, ఇదంతా కూడా ఈ సెటప్ అంతా కూడా దగ్గర అయిపోతుంది కదా, అలా లేకుండా అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత దీంట్లో ఫ్రేమ్ గురించి అయితే చెప్పుకోవాలండి. సో రేస్ ట్రాక్ మీద నడిపించేటప్పుడు ఈ ఫ్రేమ్ ఎక్స్ట్రాడినరీ అని మీ అందరూ కూడా తెలుసు కదా. స్టీల్ టెలిస్ ఫ్రేమ్ అయితే దీంట్లో లోపల యూస్ చేస్తారు. అలాగే కూడా బోల్ట్ అండ్ సబ్ ఫ్రేమ్ అయితే వచ్చిందండి దీంట్లో లోపల. సో బ్యాక్ సైడ్ ఫ్రేమ్ అంతా కూడా మనం ఇప్పేయచ్చు అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఫ్రేమ్ వేరేగా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ ఫ్రేమ్ అయితే వేరేగా ఉంటుంది. అది స్టీల్ టెలిస్ ఫ్రేమ్ అయితే యూస్ చేశారు. దాని తర్వాత దీంట్లో లోపల three twelve C C liquid cooling engine అయితే ఉంటుందండి. అది కూడా మన డిఓహెచ్సి అయితే వస్తుంది. అండ్ దీంట్లో లోపల ఫోర్ వాల్స్ అయితే ఉంటాయన్నమాట ఇంజిన్ లోపల. లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ కాబట్టి మీరు ఇంజిన్ హీట్ గురించి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. కూలెంట్ అయితే సర్క్యులేట్ అవుతూ ఉంటుంది కదా. అండ్ ఇక్కడ క్లచ్ కేస్ అయితే ఒకసారి చూడండి. సో క్లచ్ కేస్ అయితే ట్రాన్స్పరెంట్ అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అండ్ మనకి దీంట్లో లోపల అయితే ఫోర్ మోడ్స్ అయితే ఉంటాయి టోటల్గా. అదేంటంటే urban mode, rain mode, sports mode, track mode అని చెప్పేసి ఫోర్ మోడ్స్ అయితే ఉంటాయండి. ఈ అర్బన్ మోడు, రెయిన్ మోడ్ వచ్చేటప్పటికి మన పవర్ అయితే తక్కువ ఉంటుంది, థర్టీ పిఎస్ పవర్ అయితే ఉంటుంది, twenty six point seven newton meters torque అయితే ఉంటుందన్నమాట. అదే మనకి స్పోర్ట్స్ మోడ్ తీసుకుంటే పవర్ ఎక్కువ కావాలి కదా, సిడిఐ ఏదైతే ఉంటుందో కెపాసిటర్ డిశ్చార్జ్ ఇగ్నిషన్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో సో దాంట్లో అయితే ట్యూనింగ్ చేస్తారు. ఈసీలో కూడా ట్యూనింగ్ అయితే చేస్తారనమాట. మనం స్పోర్ట్స్ మోడ్కి అలాగే ఆ ట్రాక్ మోడ్కి షిఫ్ట్ చేసిన వెంటనే థర్టీ నైన్ పిఎస్కి అయితే వెళ్ళిపోతుందండి బండి యొక్క power. So thirty nine P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది, twenty nine newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. సో టార్క్ విషయంలో మనకి స్పోర్ట్స్ మోడ్కి రెయిన్ మోడ్కి కాస్త పెద్ద తేడాలే ఉండవు, కానీ పవర్ విషయంలో మాత్రం నైన్ పిఎస్ పవర్ అయితే చేంజ్ అయితే ఉంటుందన్నమాట. అది ఈ బండి యొక్క ఇంజిన్కి సంబంధించి. ఇంకా ఫుట్ ప్యాడ్స్ అయితే చూడండి ఒకసారి, రైడర్ ఫుట్ ప్యాడ్స్ అయితే మనకి డ్రైవర్ సీట్కి అయితే అనుసంధానంగా ఉన్నాయి, ఇంజిన్కి చాలా దూరంగా అయితే ఉన్నాయి. దాని తర్వాత క్లచ్ కేస్ అయితే చూడండి ఒకసారి, ఇదైతే మనకి ట్రాన్స్పరెంట్ క్లచ్ కేస్ అయితే ఇచ్చారు. దీని లోపల బేస్ వేరియంట్ నుంచి కూడా ఈ ట్రాన్స్పరెంట్ క్లచ్ కేస్ అయితే వస్తుందండి. సో మీలో ఎంతమందికి ఇది మంచి ఫీచర్ అని అనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో దీని లోపల ఆయిల్ సర్క్యులేషన్ ఇదంతా కూడా మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది కదా నీట్గా. తర్వాత ఇక బ్యాక్ సైడ్ అయితే ఒక మడ్ ఫ్లాప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దాని తర్వాత రేర్ కూడా మనకి సెవెంటీన్ ఇంచ్ వీల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ఇది వన్ ఫిఫ్టీ సెక్షన్ టైర్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. One fifty by sixty Michelin నుంచే వచ్చిందండి. ఇది కూడా మనకి సెవెంటీన్ ఇంచెస్ ట్యూబ్లెస్ టైర్ అయితే రేడియల్ ఉంటుంది. సో రేడియల్ గ్రిప్ అలాగే మిచిలిన్ నుంచి వచ్చింది కాబట్టి మీకు ట్రాక్ మీద అయితే చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది ఇది. దాని తర్వాత ఎగ్జాస్ట్ అయితే చూసారు కదా, చాలా పెద్ద ఎగ్జాస్ట్ అయితే ఇచ్చారు. సో దీని యొక్క సౌండ్ అయితే మాత్రం మామూలుగా ఉండదండి. సో ఎగ్జాస్ట్ నోట్ అయితే విన్నారు కదా, చాలా బాగుంటుందండి ఎగ్జాస్ట్ నోట్ అయితే దీనికి మామూలుగా ఉండదు. దాని తర్వాత అయితే ఇంకా రేర్ ప్రొఫైల్ తీసుకుంటే ఒక టైర్ హగ్గర్ అయితే ఇచ్చారండి. ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే మీకు బురద కొట్టకుండా ఉంటుంది అనమాట. Back side back side disc తీసుకుంటే టూ ఫార్టీ ఎంఎం అయితే ఇచ్చారు. అది కూడా బైబ్రీ నుంచి సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే వచ్చింది. బ్యాక్ టైల్ లైట్ తీసుకుంటే ఇదిగోండి ఇక్కడైతే మనకి ఆల్ ఎల్ఈడి టైల్ లైట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇక బ్యాక్ ఇండికేటర్స్ తీసుకుంటే ఎల్ఈడి అయితే వచ్చాయి అనమాట. ఇది కూడా మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయండి బ్యాక్ ఇండికేటర్స్. ఇక లెఫ్ట్ ప్రొఫైల్ తీసుకుంటే ఇదిగోండి ఇక్కడ మనకి శారీ గార్డ్ కానీ ఫీమేల్ ఫుట్ స్టెప్ కానీ ఏమి ఉండవు. ఎందుకనేసి అంటే ఇదైతే ఒక స్పోర్ట్స్ బైక్ అయితే చెప్పుకోవచ్చు. ఇది ఫ్యామిలీ పర్పస్లో అయితే యూజ్ చేయడానికి బైక్ అయితే కాదండి. దాని తర్వాత స్వింగామ్ కూడా చాలా పెద్దదైతే ఇచ్చారు చూసారు కదా. ఈ రివర్స్ ఇంక్లైన్ సిస్టమ్ ఉండడం వల్ల స్వింగామ్ అయితే చాలా పెద్దది ఇచ్చారు. దాని తర్వాత అయితే ఇక్కడ మన గ్యాస్ చార్జ్డ్ మోనోసాక్ సస్పెన్షన్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా మనం అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ పైన అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ సస్పెన్షన్ అయితే పైన అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అది మనకి నీట్గా కనిపిస్తుంది. సస్పెన్షన్ అడ్జస్ట్మెంట్ కూడా మనం చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అండి దాని టూల్ని బట్టి. దాని తర్వాత సింపుల్గా ఇది ఏ విధంగా అడ్జస్ట్ చేయాలని ఒక వీడియో అయితే నేను చేశాను. దాని తర్వాత ఇక్కడ చైన్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే నార్మల్ చైన్ అయితే ఇవ్వడం జరిగింది. అదే అదే డైనమిక్ కిట్లో మనకి బ్రాస్ చైన్ కిట్ అయితే వస్తుందన్నమాట, డ్రైవ్ చైన్ అది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి హీల్ అండ్ టో షిఫ్టర్ అయితే లేదు. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. One gear down five gear up అయితే ఉంటుందన్నమాట. లోపల అయితే సెంటర్ స్టాండ్ ఉండదండి, ఒక పెడాక్ స్టాండ్ అయితే కొనుక్కోవాలన్నమాట. ఇక ఫ్యూయల్ ట్యాంక్ విషయానికి వచ్చేటప్పుడు దీంట్లో లోపల టెన్ లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ మాత్రం ఉంటుందన్నమాట. ట్యాంక్ అయితే ఇంత పెద్దగా ఉంది కదా అని చెప్పేసి మనకి ఫ్యూయల్ ట్యాంక్ ఎంత వస్తుందని చెప్పేసి అనుకోకండి. ఇదంతా కూడా మనకి ఫైబర్ బాడీ. సో లోపల అయితే మనకి ఇది కూడా మనకి ఫైబర్ కూడా చాలా స్ట్రాంగ్ అయితే ఉందన్నమాట. లోపల అయితే మనకి మెటల్ యూనిట్ అయితే వస్తుంది. ఈ ట్వంటీ కంపాటబిలిటీ పెట్రోల్ అయితే మనం దీంట్లో లోపల వేసుకోవచ్చు. డ్రైవర్ సీట్ అయితే చాలా కిందకైతే ఉంటుందన్నమాట. వెనక పిల్లని ఎవరైతే కూర్చుంటారో దీని మీద కాలేసి అయితే ఎక్కాలి. ఇలా మనం బండి ఎక్కిపోతామంటే అవదండి. డ్రైవర్కి తాగత్ బహుత్ జాదా చాహియే.
ఏ బ్యాలెన్స్ కర్నే కే లియే. ఇద్దరు శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ బండి ఎక్కడానికైతే అనర్హులండి. ఎందుకనేసి అంటే బండి డ్రైవింగ్లో ఖచ్చితంగా వెనకున్న వాళ్ళు మీ మీద పడతానే ఉంటారు, మిమ్మల్ని పట్టుకునే ఉంటారు. కాబట్టి శత్రువులు ఎవరు కూడా ఈ బండి ఎక్కి ఎక్కిపోకండి. సో ఎవరైతే ఇద్దరు బాగా ప్రేమగా ఉంటారో వాళ్ళిద్దరు అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది, వాళ్ళిద్దరు అయితే ఈ బండి మీద ఎక్కితే హ్యాపీగా అయితే డ్రైవ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి క్లిప్ ఆన్ హ్యాండిల్ బార్ అయితే వచ్చిందనమాట. హ్యాండిల్ బార్ పొజిషన్ అయితే ఈ విధంగా ఉంది. హ్యాండిల్ బార్ గురించి చెప్పే ముందు అయితే నేను మీకు ఈ బండి యొక్క ఎర్గనమిక్స్ గురించి అయితే చెప్తానండి. ఎర్గనమిక్స్ అయితే మాత్రం ఇది ఒక స్పోర్ట్స్ బైక్ సెగ్మెంట్ కదా, సో ఎవరికి అందరికీ ఇది నేనైతే సజెస్ట్ చేయను. స్పోర్ట్స్ బైక్ సెగ్మెంట్ కాబట్టి ఈ బండి ఈ విధంగానే ఉంటుంది. మనం ఎక్కి కూర్చున్నా సరే ఇలానే ఉంటుంది అనమాట ఈ బండి. సో ఈ విధంగా మనం వంగి అయితే తోలాల్సి ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. Eight ten mm seat height అయితే ఉంటుందండి. రెండు కాళ్ళు కూడా నాకు బాగానే అందేస్తున్నాయి. అండ్ ఈ బండి యొక్క వెయిట్ వచ్చేసి నూట డెబ్బై నాలుగు కేజీలు అయితే ఉంటుందండి. నూట డెబ్బై నాలుగు కేజీలు కాబట్టి నేను సీటు నాకు అందిపోతుంది కాబట్టి సీట్ హైట్ నాకు తగ్గట్టు ఉంది కాబట్టి ఈజీగా ఫ్రంట్కి బ్యాక్ అయితే మూవ్ చేయగలుగుతున్నాను. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి వన్ ఎయిటీ ఎంఎం అయితే ఉంటుందండి. మనం ఎలాంటి రోడ్స్ నుంచి ఈజీగా తెప్పొచ్చండి దీన్ని. మనకి వీల్ బేస్ కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు అంత వేగం స్పీడ్ బ్రేకర్లు తగిలేటటువంటి పరిస్థితి అయితే ఉండదన్నమాట. ఈ బండి మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మంచి టీ షర్ట్ స్నేకర్స్ వేసి ఉంటే సూపర్గా ఉంది. ఎలా ఉంది? బాగుందా అది? దాని తర్వాత ఇప్పుడు హ్యాండిల్ బార్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి ఇదిగోండి హ్యాండ్ గ్రిప్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. దాని తర్వాత బార్ అండ్ వెయిట్స్ అయితే ఈ వెయిట్ మేనేజ్మెంట్ని తట్టుకోవడానికి అనుకుంటా ఇంత బార్ అండ్ వెయిట్స్ అయితే మనకి ఇచ్చారు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఈ క్లచ్ లేవర్ అయితే చూడండి, దీంట్లో లోపల అయితే మనకి స్లిప్పర్ క్లచ్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో లోపల అయితే క్విక్ షిఫ్ట్ ఉన్న వేరియంట్లు ఉన్నాయి, క్విక్ షిఫ్ట్ లేని వేరియంట్లు అయితే ఉన్నాయన్నమాట. క్విక్ షిఫ్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేసి అంటే మనం హయ్యర్ ఆర్పిఎంలో గేర్ అప్ షిఫ్ట్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. అలాగే స్లిప్పర్ క్లచ్ దేనికి ఉపయోగపడుతుంది అనేసి అంటే హయ్యర్ ఆర్పిఎంలో గేర్ డౌన్ షిఫ్ట్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. స్లిప్పర్ క్లచ్ అయితే దీనికి ఉంది. దాని తర్వాత ఇది ఇదిగోండి ఇక్కడ మనం క్లచ్ లేవర్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మన ఫింగర్ హైట్కి తగ్గట్టు అయితే క్లచ్ లేవర్ అడ్జస్ట్మెంట్ అయితే మనకి దీంట్లో లోపల ఇచ్చారు. షార్ట్ ఫింగర్, లాంగ్ ఫింగర్ ఉంటాయి కదా. దాని తర్వాత head light, high beam, low beam passing అయితే ఈ స్విచ్లు ఇంటిగ్రేట్ అయ్యింది. స్విచ్ గేర్ అయితే చూడండి. దాని తర్వాత ఇక్కడ క్రూజ్ కంట్రోల్ అయితే ఇచ్చారండి. సో క్రూజ్ కంట్రోల్ అయితే మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. ఫార్టీ స్పీడ్ దగ్గర అయితే మనకి క్రూజ్ కంట్రోల్ యాక్టివేషన్ అయితే స్టార్ట్ అవుతుంది, నేను దీంట్లో అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి. సో మనం క్రూజ్ కంట్రోల్ ఆన్ చేసిన తర్వాత ఆఫ్ చేసుకోవడానికి ఇలా మనం టచ్ ఇలా ట్యాప్ చేసామంటే ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇటు ట్యాప్ చేసామంటే ఇదిగోండి ఇక్కడ మీద స్క్రీన్ మీద కనిపిస్తుంది చూసారు కదా. So cruise control on off అని చెప్పేసి ఇక్కడైతే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత అయితే మనం దీని మీద లాంగ్ రైడ్ వెళ్ళేటప్పుడే హైవేస్లో మనకి ఈ క్రూజ్ కంట్రోల్ అనే ఫీచర్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. దాని తర్వాత ఇక్కడైతే హజార్డ్ స్విచ్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత ఇదే ఇక్కడ చూడండి మన నావిగేషన్ స్విచెస్ అయితే ఇచ్చారు కదా. ఈ స్క్రీన్ మీద అయితే మా మొత్తం మారుతుంది, అదంతా కూడా నేను చెప్తాను. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే వచ్చింది, హార్న్ అయితే వచ్చింది. ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇదిగోండి సెల్ఫ్ స్విచ్ అయితే వచ్చిందనమాట. ఇంజిన్ కిల్ స్విచ్ కూడా ఇంటిగ్రేట్ అయ్యి అయితే ఉంది. సో త్రోటల్, దాని తర్వాత రైడ్ బై వైర్ టెక్నాలజీ అయితే వస్తుందండి దీంట్లో లోపల. ఎక్కడ కూడా మనకి త్రోటల్ కేబుల్ అయితే కనిపించదు, ఒక వైర్ ద్వారా ఆపరేట్ అవుతుందన్నమాట. ఇక్కడ త్రోటల్ బాడీ దగ్గర అయితే ఒక మోటార్ అయితే ఉంటుంది, డీసీ మోటార్ అయితే ఒకటి ఉంటుందన్నమాట. మనకి త్రోటల్ రెవ్ చేసిన దాన్ని బట్టి ఈసీ అయితే మోటార్కి సంకేతాలను పంపించి ఎలక్ట్రిసిటీ పాస్ చేసి మోటార్ తిరిగేలా చేసి త్రోటల్ బాడీ ఓపెన్ అయ్యేలా చేస్తుంది. సో అది త్రోటల్ బాడీ దగ్గర ఒక మోటార్ని పెట్టి మనకి ఇక్కడ రైడ్ బై వైర్ టెక్నాలజీ పనిచేసేలా చేస్తారు. ఇక్కడ రైట్ సైడ్ మనకి బ్రేక్ లెవర్ కూడా అడ్జస్టబుల్ అయితే ఉంది. సో ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇక్కడ ఉందన్నమాట. కీ అయితే ఈ విధంగా వచ్చింది, వే బైట్ కీ అయితే వచ్చింది. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే five inch colour T F T display అయితే వచ్చిందనమాట. చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి. సో సర్వీస్ అయితే ఇక్కడ మనకి సర్వీస్ రిమైండర్ కనిపిస్తూ ఉంది. మనం రైడింగ్ గేర్ వేసుకోవాలని అయితే చెప్తా ఉంది. టైం అయితే కనిపిస్తుంది. సో హెల్మెట్ రిమైండర్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది అనమాట. చూపిస్తా చూడండి, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సో హెల్మెట్ రిమైండర్ కనిపిస్తూ ఉంది, బయట టెంపరేచర్ అయితే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి రెయిన్ మోడ్లో అయితే బండి ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉంది. కూలెంట్ టెంపరేచర్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఆ బండి టాప్ స్పీడ్ ఎంత తిరిగాము, దాని తర్వాత ఇక్కడ మనకి ఓడోమీటర్ అయితే కనిపిస్తుంది. ఫ్యూయల్ రేంజ్ కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉందన్నమాట. సో కిల్ స్విచ్ అయితే ఆన్లో ఉంది. కిల్ స్విచ్ ఆన్లో ఉంటే కొన్ని ఫీచర్స్ అయితే మనకి కనిపించవు. ఇక్కడ ఆర్పిఎం మీటర్ అయితే మనకి కనిపిస్తుంది. స్పీడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తుందండి. దాని తర్వాత డిజిటల్ ఫ్యూయల్ గేజు, ఇదిగోండి ఇక్కడైతే మనకి డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకి కూలెంట్ కూడా మనకి డిజిటల్లోనే గేజ్ అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇదైతే మనకి టచ్ స్క్రీన్ అయితే కాదండి, ఆప్షన్స్ అయితే చేంజ్ అవ్వచ్చు. సో ఇక్కడ ఈఎన్టీలోనికి వెళ్ళాం అనుకోండి, ఇక్కడ రైడ్ మోడ్ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది కదా. రైడ్ మోడ్లోనికి వెళ్ళామంటే అర్బన్ మోడ్, రెయిన్ మోడ్ అయితే ఇక్కడ మీకు డిఫాల్ట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ కిందకి వెళ్ళామనేసి అంటే ఇవి లాక్డ్, ఇవి మీరు సెర్చ్ చేయించుకోవాలనేసి అంటే నియరెస్ట్ సర్వీస్ సెంటర్కి వెళ్ళాలని అయితే చూపిస్తుంది అనమాట. దీన్ని ట్యాప్ చేసామంటే ఇక్కడ రేంజ్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ట్రాక్ మోడ్లో మనకి రేంజ్ అయితే మారిపోతుంది. అలాగే మనం మోడ్స్ మార్చుకోవాలనుకోండి చాలా సింపుల్ అనమాట. ఈ ఈ అప్ బటన్ ఏదైతే ఉంది ట్యాప్ చేసాం అనుకోండి, ఇప్పుడు అర్బన్ మోడ్లో ఉంది కదా, ఇప్పుడు మనం రెయిన్ మోడ్లోనికి అయితే వెళ్ళిపోయాను అనమాట. దాని తర్వాత ఇక్కడ అర్బన్ మోడ్, రెయిన్ మోడ్ మాత్రం ఇక్కడ మీకు కనిపిస్తూ ఉన్నాయి. అవి మిగతా మోడ్లు ఏవైతే ఉన్నాయో స్పోర్ట్స్ మోడ్ అలాగే ట్రాక్ మోడ్, అవి మీరు షోరూమ్కి వెళ్ళి అయితే అన్లాక్ చేయించుకోవాలండి. ఈ విధంగా మనం మోడ్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా బ్యాక్ రావాలంటే ఈ బటన్ ట్యాప్ చేస్తుంటే బ్యాక్ వచ్చేస్తాం. సో ట్రిప్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. మై వెహికల్లోకి వెళ్ళామంటే సర్వీస్కి సంబంధించి పర్ఫార్మెన్స్ రికార్డు, డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మనం అయితే పెట్టుకోవచ్చండి. My vehicle తర్వాత ప్రిఫరెన్సెస్ అని కనిపిస్తుంది కదండి. ఈ ప్రిఫరెన్సెస్లోకి వెళ్ళినట్టయితే సో ఇక్కడైతే మీకు కనెక్టివిటీ, తర్వాత display setup, custom navigation, speed alert. ఇంకా కిందకి వెళ్ళారనుకోండి, సో ట్రాక్షన్ కంట్రోల్ ఏదైతే ఉందో ట్రాక్షన్ కంట్రోల్ అనేది మీరు ఎనాబుల్ అయితే చేసుకోవచ్చు, అలాగే డిజేబుల్ కూడా చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత క్విక్ షిఫ్ట్ ఏదైతే ఉందో క్విక్ షిఫ్ట్ కనుక మీకు ట్యాప్ చేస్తారనుకోండి, ఎనాబుల్ అయితే చేసుకోవచ్చు, డిసేబుల్ కూడా చేసుకోవచ్చు అనమాట. వీటి సో కనెక్టివిటీలోకి వెళ్ళామంటే ఈ బండి యొక్క నెంబర్ అయితే ఇదనమాట. అంటే మనం మొబైల్తో కనెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అని చెప్పేసి అయితే రాసింది చూసారు కదా. ఇది మొబైల్ బ్లూటూత్ కనెక్టివిటీ అయితే ఉంటుందండి. మనం మొబైల్తో బ్లూటూత్ కనెక్ట్ చేసుకున్నామంటే ఇంకా అందులోపల అయితే మీకు ఈ ల్యాప్లని అవని ఇవని చెప్పేసి ట్రాకింగు, జియో ఫెన్సింగ్లు అన్నీ కూడా దాంట్లో లోపల అయితే మనకి ఉంటాయి. అండ్ కింద అయితే చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మనకి ఇంజిన్ మాల్ ఫంక్షన్ అయితే కనిపిస్తుంది. పక్కన అయితే క్రూజ్ కంట్రోల్ ఉంటుందన్నమాట. దాని తర్వాత ఏబిఎస్ వార్నింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. దాని తర్వాత ఇక్కడ ఇక్కడ మీరు చూసినట్టయితే ట్రాక్షన్ కంట్రోల్ అయితే కనిపిస్తుందండి. సో రెయిన్ మోడ్ ఏదైతే ఉందో రెయిన్ మోడ్లో ట్రాక్షన్ కంట్రోల్ అనేది ఆన్ చేసుకోండి. మిగతా అన్ని సందర్భాల్లో ట్రాక్షన్ కంట్రోల్ ఆఫ్ చేసుకుంటే మంచిదన్నమాట. గైస్ గేర్ పొజిషన్ అయితే నాకు బాగా నచ్చిందండి. సో గేర్స్ అయితే షిఫ్ట్ చేస్తాను చూడండి. ఇలాగ మనకి ఇక్కడ చూసారు కదా, చూడండి ఎలా షిఫ్ట్ అవుతున్నాయి అంటే ఇటువైపు దాగున్న గేర్లన్నీ ఇటు వస్తున్నట్టు అనమాట, ఇలా ఎన్లాగ్లోన. ప్రైస్ విషయానికి వచ్చేటప్పుడు దీంట్లో లోపల అయితే మనకి టోటల్గా ఫైవ్ వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఫైవ్ ఫైవ్ వేరియంట్స్లో ఫస్ట్ ఒక రెడ్ కలర్ అయితే ఉంటుందండి, దాని తర్వాత గ్రే కలర్ అయితే ఉంటుంది. దానికి దానికి కూడా ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. మూడు లక్షల నలభై నాలుగు వేలు పెడితే మనకి బేస్ వేరియంట్ అయితే వస్తుంది. దాని తర్వాత గ్రే కలర్ అయితే ఉంటుంది కదా, సో ఆ grey colour plus red wheels ఏవైతే ఉంటాయో ఆ బండికి అయితే మనకి మూడు లక్షల యాభై వేలు చేంజ్ అయితే పెట్టాలి. దాని తర్వాత వేరియంట్ వచ్చేసి మనకి మూడు లక్షల డెబ్బై వేలు. సో మూడు లక్షల డెబ్బై వేలకి ఈ బండి అయితే వస్తుందన్నమాట. సో dynamic pro kit అయితే వస్తుంది ఇది. ఇక్కడ మనకి చెక్రింగ్స్, దాని తర్వాత క్రూజ్ కంట్రోల్ ఇవన్నీ కూడా దీంట్లో లోపల అయితే వస్తాయి. అలాగే డైనమిక్ కిట్ అని ఉంటుందండి. ఫ్రంట్ సస్పెన్షన్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, బ్యాక్ సస్పెన్షన్ అలాగే ఆటోమేటిక్ ముందే ప్రతి బండి కూడా అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది. దాని తర్వాత అయితే మీకు ఇక్కడ క్రూజ్ కంట్రోల్తో పాటు T P M S tyre pressure monitoring system కూడా వస్తుంది. ఇక చైన్ విషయానికి వచ్చేటప్పటికి దాంట్లో లోపల అయితే మనకి బ్రాంజ్ చైన్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధమైనటువంటి చేంజెస్తో మూడు లక్షల నలభై నాలుగు వేల దగ్గర స్టార్ట్ అయినటువంటి బండి యొక్క ప్రైస్ మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల వరకు అయితే ఉంటుందండి. ఒక నలభై నాలుగు వేల రూపాయల ప్రైస్ వేరియేషన్ బేస్ వేరియంట్కి టాప్ వేరియంట్కి అయితే ఉంటుందండి. అండ్ ఈ వెహికల్ యొక్క ఇంజిన్ అయితే మాత్రం అన్నిటికీ సేమ్ అని ట్రాన్స్పరెంట్ క్లచ్ కిట్ ఏదైతే ఉందో అది బేస్ వేరియంట్ నుంచి కూడా కంటిన్యూ అయితే అవుతుందన్నమాట. ఈ రేస్ రెప్లికాకి సంబంధించినటువంటి టెస్ట్ రైడ్ కానీ లేదంటే ఈ బండికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మీకు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సిరిపురంలో ఆలివ్ టీవీఎస్ ఉంది కదండి, ఆలివ్ టీవీఎస్లో టెస్ట్ రైడ్ కోసం ఈ వెహికల్ అవైలబుల్ ఉంది. మీరైతే టెస్ట్ రైడ్ కోసం షోరూమ్ అయితే విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. నమస్కారం, thank you.